ఎటువంటి పప్పులు యూస్ చేయకుండా ఓన్లీ ఉప్మా రవ్వతో బొబ్బట్లు ప్రిపేర్ చేసేసుకుందాం. అసలు స్వీట్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కావాల్సిన ఐటమ్స్: గోధుమ పిండి తీసుకొని అందుట్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసేసి ఎటువంటి వాటర్ వేయకుండా ఒకసారి కలిపేసేసుకొని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మొత్తం మనం చపాతీ చేసుకునేటప్పుడు పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇక్కడ ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు బెల్లము, హాఫ్ కప్పు ఎండు కొబ్బరి, ఒక ఆరేడు యాలుక్కాయలు ఫ్లేవర్ కోసం. ఇంక ఇవి మొత్తం అయితే మిక్సీకి పట్టేసేసుకుందాం. బెల్లము, ఎండు కొబ్బరి, యాలుక్కాయలని ఇలా మిక్సీకి పట్టి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందుట్లో ఆవు నెయ్యి కానీ మామూలుగా గేదె నెయ్యి కానీ యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఆవు నెయ్యి యూస్ చేస్తున్నాను. అలా ఒక స్పూను నెయ్యి వేసేసుకొని మనం తీసుకున్న కప్పు ఉప్మా రవ్వ ఉంది కదా, ఆ ఉప్మా రవ్వని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇందుట్లోకి ఒక ఆ కప్పుతోనే ఒక కప్పు వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక మనకి రవ్వ అనేది వేగడం వల్ల వాటర్ని పీల్చేసుకొని మొత్తం దగ్గరగా అయిపోతుంది. ఇలా అయిన వెంటనే మనం తురుము అదే మిక్సీకి పట్టుకున్న బెల్లము, ఎండు కొబ్బరి ఉంది కదా, అది మొత్తం వేసేసుకొని మరి కొంచెం వాటర్ వేసేసి మొత్తం ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో చేసుకుంటే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఇక్కడ మిక్సీకి వేసినప్పుడు బెల్లం అనేది అక్కడక్కడ పడలేదు, అందుకని దాన్ని అయితే పక్కకి తీసేస్తున్నాను. ఇది మొత్తం అయితే మంచిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మొత్తం కలిపేసేసుకొని చేత్తోనే కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ క్వాంటిటీ చేతికి అంటుకోకుండా ఉండే అంతవరకు మీరు అనేది ఉడికించుకోండి. ఇంకా ఇలా అది మొత్తం ఉడికించుకొని చల్లార్చుకొని కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న గోధుమ పిండి తీసుకొని దానికి మధ్యలో కొంచెం స్పేస్ ఉండేలాగా చేసి మనం చేసుకున్న ఈ బొంబ ఉప్మా రవ్వది ఉంది కదా మిశ్రమం, దాన్ని ఆ మిడిల్లో పెట్టేసేసుకోవాలి. ఇలా పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని మనం దోశ పెన్నం కానీ చపాతీ పెన్నం కానీ పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి చల్లుకుంటూ చపాతీల్ని ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. ఇక్కడ మనం బొబ్బట్లు చేసేటప్పుడు మందంగా చేసుకుంటాం, మామూలుగా పప్పులతో చేసేటప్పుడు. ఇక్కడ అలా మందంగా ఏం అవసరం లేదు, పల్చగానే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా త్వరగా కూడా చేసేయచ్చు. ఇలా పప్పులు నానబెట్టడం ఇదంతా ఏమీ ప్రాసెస్ లేకుండా. ఇంకా ఇక్కడ చపాతీ చేసుకో అలా చేసుకున్న తర్వాత పాన్కి నెయ్యి వేసేసుకొని మనం ముందుగా చేసి పెట్టి ఉంచుకున్న ఈ బొబ్బట్ల దాని మీద వేసేసుకొని మంచిగా ఒకవైపు నెయ్యి రాసుకొని మరొక వైపు కూడా నెయ్యి రాసేసుకొని ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి తిప్పుకుంటూ ఈ విధంగా వచ్చేంత వరకు బొబ్బట్లని మంచిగా కాల్చుకొని పక్కకైతే తీసేసుకోవాలి. ఇక్కడ నేనైతే నైవేద్యం కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా నాకు ఒక ఎన్ని కావాలో అంత మటుకు ప్రిపేర్ చేసుకున్నాను. పిల్లలకి నైవేద్యం మటుకు ప్రిపేర్ చేసేసి మా వారు ఆఫీస్ నుంచి వచ్చినాక చేసిద్దామని అట్లయితే పెట్టేసేసాను. ఇక్కడ నేను పిల్లల కోసం నైవేద్యం కోసం మాత్రమే చేశాను. ఇంకా ఇలా రెండో దాన్ని కూడా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ నెయ్యి రాసుకుంటూ కాల్చుకున్నాను. ఇంకా ఇదన్నమాట వీడియో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. చాలా ఈజీ రెసిపీ అన్నమాట, త్వరగా చేసుకోవచ్చు. Okay friends, thank you for watching.